కానిస్టేబుల్ ఉమా ఇగ వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని తన మీద మనమని జరిగిందని పోలీస్ స్టేషన్ అయితే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె నిజానికి ఆమె ఆమె ఇచ్చిన కంప్లైంట్ వార్నింగ్ ఎఫ్ఐఆర్ అయ్యింది సమర్థ విచారం జరుపుతాము తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం ఏదో డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మీరు తదుపరించి రేపు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము యాజ్ ఆఫ్ ఫ్యాక్ట్ దీనిపై ఇన్వెస్టిగేట్ చేస్తారు ఎందుకంటే పోలీసులు చెప్పినాకేం కాలేదు పోలీసు వాళ్ళపైన ఇది అవుతుంది అనే ఒక బ్యాడ్ పబ్లిసిటీ ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాబోలు ఈ బీటీ పెట్టడం జరిగింది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మా చూసుకున్నా కూడా ఇప్పుడు దాని లెవెన్ ఫోర్ ట్వెల్వ్ ఫోర్ ఎప్పుడో వినట్టుంది బట్ టెన్ ఓ క్లాక్ ఎఫ్ఐఆర్ అయిపోయింది మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారు ఏమీ ఐడియా లేదు బట్ డెఫినెట్ గా దీని మీద సమగ్రం ఇచ్చారని చెప్పి పోలీస్ ఫోర్ మంత్స్ బ్యాక్ ఇప్పుడే ఎఫ్ఐఆర్ తీసుకున్నాము ఆమె పెళ్లి అయిన తర్వాత కొన్ని నివేధాలు వల్ల బట్టిలో దూరంగా ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చేప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి కొన్ని ఇష్యూ చేశా అని చెప్పేసి తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతనితో లైఫ్లో పిల్లలకు అండగా దూరంగా అతనితో సహజీనం చేసుకున్న ఉన్నప్పటికీ తన సమస్యల వల్ల చనిపోవాలనుకోవని చెప్పేసి మొగిలి ఘాట్లోకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కాన్స్టేబుల్ ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మత్తుమందేదో కలిపి ఆ ఫోర్ బ్యాక్ చేసి దాన్ని మానవంగా చేస్తా అని చెప్పేసి ఆ మాది తిరిగా దాని మీద ఏమన్నా పోలీసులను చంపితే చెప్తే చంపుతామని అని చెప్పి ఆమె తిరిగాడు దాని మీద ఈరోజు వచ్చి కంప్లైంట్ ఎవరు జరిగింది దాని మీద కేసు చేస్తాము పూర్తిగా టెక్నికల్గా ఆల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము ఎక్వైర్ చేస్తాము ఎవరైతే నేరాలకు పాల్పడి వాళ్ళు కట్టే శిక్షిస్తాము ఈ ఫ్యాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్ పక్కా తేల్చి దానిపైన

ప్రైమరీ ప్రైమరీ సాక్షాలు దిక్కిన వెంటనే వెంటనే రిపోర్ట్ పంపిస్తాము దిగ్గు రిపోర్ట్ ఎఫ్ఐఆర్ మీద రిపోర్ట్ పంపిస్తాము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం ఏ మాత్రం ఫ్యాక్ట్ ఉన్నా ఇంకా కఠినంగా అన్ని రకాలుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం సార్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఇట్లా ఆరోపణ ఆరోపణలు వస్తాను కదా అది చెప్తున్నాం కదా పక్కా నిజా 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 నిజాలు వెలికి తీసి డెఫినెట్ యాక్షన్ ఇది ఎవరైనా డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా ఎవరైనా కానీ చట్టానికి అతీతులు కాదు చట్ట ప్రజలు లేకోకుండా ఏమాత్రం రిపోర్ట్ చేసినా కూడా డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది ఇందులో నిజాన నిద్యాలు పూర్తిగా నిర్ధారించుకొని తర్వాత ఫ్రెష్ అన్నీ కూడా ప్రెసెంట్ వన్ సస్పెండ్ చేయడం జరిగింది సార్ ఇప్పుడు ఈరోజు పది గంటలకు ఎఫ్ఐఆర్ అయ్యింది పది గంట అయింది ఇప్పుడు ఎఫ్ఐఆర్ దీని మీద పెట్టుకు డెఫినెట్గా ఎంక్వైరీ ప్రైమరీ రిపోర్ట్ పబ్లిస్తాము ఆఫీసర్స్ దాంతో కానీ డెఫినెట్గా యాక్షన్ సార్ మేము పోలీసులు అని చెప్పి కొంతమందిని బెదిరిస్తూ అంటే పోలీసు వాళ్ళే మేము మాకు అడ్డం లేదనేసి కొంతమందిని బెదిరిస్తున్నారు దీనిపైన మీరు ఎట్లా మీరు జనరల్ ఏదైతే చెప్పుకోకుండా ఏదైనా ఇష్యూ మీకు ఎంతే ఉంటుంది జనరల్గా చాలా కామెంట్ చేస్తుంటారు మీరు పలానా వ్యక్తి పలానా ఇష్యూ రకంగా ఏదని చెప్తే ఏమన్నా చేయగలదు తప్ప జనరలైజ్ చేసి చెప్పే మాటలకు చెప్పడము అంత కరెక్ట్గా అనిపించుకోండి అదే సార్ డబ్బులు తీసుకొని అడిగితే ఇంకా ఏ విషయం చూడండి మీరు స్పెసిఫిక్గా ఫలానా ఫలానా అనేది అడిగితే డెఫినెట్గా మీరు జనరైజ్ చేసే క్వశ్చన్స్కు ఆన్సర్స్ కష్టంగా ఉంటాయి సరే సార్